పూర్తి వివరాలకు రేపటి అక్షర శిల్పం దినపత్రికలో నెల్లూరులో ఖతర్నాక్ లేడీ డార్లు గంజాయి వ్యాపారం చేస్తూ నేరగాళ్లు హెచ్చిమీరడంపై ఆందోళన నెల్లూరు నగరం క్రిమినల్స్ కు నిలయంగా మారింది లేడీ కూడా నెల్లూరులో ఉన్నారు ఇప్పటికే అరుణను కడకటాల వెనక్కి నెట్టగా తాజాగా మరొక లేడీ డార్ ఆరవ కామాక్షిన్ కూడా మరొక హత్య కేసులో అరెస్ట్ అయింది గతంలో ఎరని విధంగా హత్యలు జరుగుతున్నాయి నిత్యం హత్యలలో నెల్లూరు ప్రాంతం అట్టుడికి పోతుంది ఎక్కడ హత్య జరిగినా నెల్లూరు క్రిమినల్స్ చేయి ఉంది ఈ కతర్నాక్ లేడీ హత్యలు చేయడంలో దిట్ట స్కెచ్ వేయడంలో ఆమెకు మించిన వారు లేరు గంజాయి కేసుల్లో అడ్డు పడుతున్నందుకు సిపిఎం నాయకుడు పెంచలయ్యను హత్య చేయించింది ఆరవ కామాక్షిగా పోలీసులు గుర్తించారు నెల్లూరు నగరానికి చెందిన సిపిఎం నాయకుడు పెంచలయ్యను గంజాయి బ్యాచ్ దారుణంగా హత్య చేసిన సంగతి తెలిసిందే ఈ కేసులో విచారించిన పోలీసులకు ఆరవ కామాక్షి ప్రమేయం బయటపడింది కామాక్షితో పాటు మరో ఏడుగురిని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ఐదు కిలోల వరకు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు అరవ కామాక్షి నెల్లూరు నగరంలో పలు రాజకీయ నేతలతో సంబంధాలు నేర్పుతున్నారు గత కొంతకాలంగా అన్ని ప్రధాన పార్టీలకు మద్దతు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ తన వ్యాపారిని ఎదేచ్చగా ఆరవ కామాక్షి కొనసాగిస్తున్నారు గంజాయి వ్యాపారి చేస్తూ గంజాయి బ్యాచ్ను మెయింటైన్ చేస్తూ ఆరవ కామాక్షి బాగా కూడబెట్టింది అరవ కామాక్షి ఒక గ్యాంగ్ ను మెయింటైన్ చేస్తూ గంజాయి బ్యాచ్ తో వ్యాపారం చేస్తున్నారని పోలీసులు గుర్తించారు కామాక్షి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో యువకులను గ్యాంగ్ గా ఏర్పాటు చేసుకొని గంజాయి విక్రయిస్తున్నారు గంజాయి విక్రయాలకు పెంచలయ్య అడ్డుపడ్డాడని అతని హత్య చేయించిందని పోలీసులు చెప్తున్నారు గతంలో ఒక హత్య కేసులో కూడా ఈమె ప్రమేయాన్ని పోలీసులు అనుమానిస్తున్నారు ఆ దిశగా విచారణ ప్రారంభించారు మొత్తం మీద నెల్లూరు నగరంలో లేడీ డాన్ లో నేరగాలు హెచ్చుబిరడంపై ఆందోళన వ్యక్తమవుతుంది మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం వివరాలకు చదవండి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో